Yummy yummy chicken gravy curry. Gravy గ్రేవీగా ఎంత బాగుందో చూడండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ curry. Chicken gravy curry టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. రెసిపీ వైజ్ ఫాలో అయిపోండి. ఫస్ట్ చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి టూ టు త్రీ టైమ్స్. చికెన్ని నీట్గా వాష్ చేసుకున్నాను త్రీ ఫోర్ టైమ్స్. ఇలా నీట్గా ఉండాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది చికెన్. ముందుగా ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకుందాం గ్రేవీ కర్రీ కోసం. ఫస్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, మ్యారినేషన్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో పట్టుకున్న మసాలా పౌడర్ అండ్ ఇది ఆచి చికెన్ పౌడర్ కూడా వేస్తున్నాను నేను. టేస్ట్ బాగుంటుంది ఇది వేస్తే. వన్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మ్యారినేట్ చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. అప్పటి వరకు మన కర్రీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుందాం. మేము నియర్లీ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం. సో దానికి ఒక బిగ్ సైజ్, ఒక మీడియం సైజ్ అనియన్ తీసుకోండి. ఎందుకంటే గ్రేవీ ఎక్కువ రావాలంటే అనియన్స్ ఉంటే బాగుంటుంది. ప్లస్ టూ టొమాటోస్ అండ్ నేను త్రీ చిల్లీస్ తీసుకున్నాను. మీరు నార్మల్ చిల్లీస్ అయితే ఫైవ్ వేసుకోవచ్చు. ఇవి ఘాటు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను మూడే తీసుకున్నాను. ఫస్ట్ వీటిని చిన్నగా స్లైస్ చేసుకుందాం ఆనియన్స్ని. సో ఇందులో ఆయిల్ పోసుకోండి. నేను నియర్లీ ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసాను, సారీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇందులోకి హోల్ స్పైసెస్ కావాలంటే వేసుకోండి. నేను చాలా తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను స్పైస్ కొంచెం తక్కువ తింటున్నాను కాబట్టి. కూడా వేసేయండి. ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి.
బాగా మగ్గనివ్వాలి ఆనియన్స్. ఆనియన్స్ ఎంత బాగా మగ్గితే టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. కొద్దిసేపు దీన్ని ఫ్రై అవ్వనిద్దాము. సో ఇప్పుడు ఇలా లైట్గా రెడ్డిష్ అయినప్పుడు దీనిలోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం కొంచెం వేసుకున్నాం, సో చూసి వేసుకోండి. ఈ టైంలో వేసుకోవడం వల్ల ఇంకా కర్రీకి టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులోకి వేసుకుందాం. నియర్లీ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఒక్కసారి కలుపుకుందాం దీన్ని. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో దీన్ని అడ్జస్ట్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. నేను ఇంత కొత్తిమీర తీసుకుంటున్నాను, సన్నగా చాప్ చేసుకోండి. సో చికెన్లోంచి నో నీళ్ళు ఊరుతున్నాయి చూడండి, ఎన్ని నీళ్ళు ఊరాయో అందులోంచి. సో ఈ వాటర్లోనే కుక్ అయిపోతాయి మోస్ట్లీ చికెన్. మధ్య మధ్యలో అలా హస్బెండ్ హెల్ప్ తీసుకోవాలన్నమాట. ఓకే, కారం చూసుకోండి మీరు. ఇందాక మనం వేసుకున్న కారం ఏమో మ్యారినేషన్కి ముక్కలకి పట్టడానికి. ఇప్పుడు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఇందాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను, సో నాకు తక్కువ అనిపించింది. నేను ఇంకొంచెం కారం వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని బాగా కలుపుకోండి. ఇందాక ఊరిన నీళ్ళంతా గుంజుకుంది చికెన్, చూసారా? ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఈ చికెన్ ముక్కల్ని అన్నిటిని సైడ్కి జరిపేసి ఇందులోకి మనం కట్ చేసుకున్న టొమాటోస్ మధ్యలో ఇలా వేసుకోండి. సో తొందరగా మగ్గుతాయి అన్నమాట. నేను మ్యారినేషన్లో సాల్ట్ వేసాను, ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ వేసాను, అవన్నీ చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ మగ్గడానికి కొంచెం వేసుకుంటున్నాను.
ఇదంతా చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాము, టొమాటోస్ మోస్ట్లీ మగ్గిపోతాయి. జస్ట్ ఇలా స్మాష్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఇది ఒక మంచి టిప్ టొమాటోస్ తొందరగా మగ్గడానికి. సో ఇప్పుడు మొత్తం కలిపేద్దాం మనం. చికెన్ మొత్తం కలిపేశాక మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్నప్పుడు అందులో గ్రేవీ ఉండిపోయింది కదా, ఉండిపోతుంది కదా, దాంట్లో వాటర్ కలిపి పోసేయండి. సో ఈ గ్రేవీ నాకు సరిపోలేదు, సో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కుక్ అవుతుంది. మనం ఇప్పుడు టేస్ట్ చూ చూసుకుందాం. సాల్ట్, చిల్లీ పౌడర్ అంతా సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకుందాం. సరిపోయింది. నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది, సో సాల్ట్ వేసుకున్నాను కొంచెం. ఇట్లా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ టచ్ కొత్తిమీర. మనం కొత్తిమీర వేసుకోలేదు ఫస్ట్, సో కొత్తిమీర వేసుకోవాలి. అండ్ మసాలా నేను మ్యారినేట్ చేసినప్పుడు మాత్రమే వేసాను. సో ఇప్పుడు మళ్ళీ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక వన్ మినిట్ ముందు మళ్ళీ మసాలా వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేద్దాము. చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా, వాటరీగా లేకుండా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. అన్నంకి కానీ చపాతీస్ మీద కానీ చాలా బాగుంటుంది కర్రీ. నేను ఇంకా చాలా వెరైటీస్ చేస్తాను, అన్నీ చేసి మీకు చూపిస్తాను. కర్రీ అయిపోయింది మోస్ట్లీ. సో ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఎలా ఉందో చూసేయండి. కమ్ వేడి వేడి bagara rice with yummy yummy chicken gravy curry. Gravy గ్రేవీగా ఎంత బాగుందో చూడండి. సో టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉందో. నేను చేసిన కర్రీ కాబట్టి నాకు బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. వేడి వేడిగా ఉంది, కాలుతుంది బాగా, చాలా బాగుంది. చికెన్ లవర్స్ నేను బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తుంటాయి, మర్చిపోకుండా like, share and subscribe to our channel Darshinis world. Bye.